హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. జానకి ఏడుస్తూ ఉంటుంది. రామలక్ష్మి ఈ విధంగా చెప్తూ ఉంటుంది, అమ్మా నాన్న ఏ తప్పు చేయలేదమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు, నాన్నను నేను తీసుకొస్తాను అని ఓదార్చుతూ ఉంటుంది. జానకి రామలక్ష్మి ఇద్దరు కలిసి లాయర్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. లాయర్ ఈ విధంగా చెప్తూ ఉంటారు, ఏంటి రఘురామ్ గారు జైల్లో ఉన్నారా? ఇంట్లో ఉన్న మనిషి ఆయన మీద వాళ్ళ చెల్ల మీద కేసు వేసిందా అని ఈ విధంగా లాయర్ అంటూ ఉంటాడు. మీరు ఏమైనా చేసి మా నాన్నను విడుదల చేయండి అని ఈ విధంగా రామలక్ష్మి బ్రతిమలాడుతూ ఉంటుంది. మీ దగ్గర ఎట్లాంటి సాక్ష్యాలు లేవు, ఆ అమ్మాయి దగ్గర బలమైన సాక్ష్యాలు ఉన్నాయి అని ఈ విధంగా లాయర్ చెప్తూ ఉంటాడు. అయినా మీ నాన్న అంత త్వరగా రాలేడు, కోర్టు నుంచి జైలుకి వెళ్ళాలి తప్ప బయటికి రాలేడు అని ఈ విధంగా లాయర్ చెప్పగానే రామలక్ష్మి ఈ విధంగా అంటూ ఉంటుంది, దా మనం వేరే లాయర్ దగ్గరికి వెళ్ళిపోదాం అని ఈ విధంగా రామలక్ష్మి అనగానే లాయర్ ఈ విధంగా చెప్తూ ఉంటాడు, ఢిల్లీలో నుంచి లాయర్ వచ్చినా మీ నాన్న బయటికి రాలేడు అని ఈ విధంగా చెప్పగానే అందరూ చాలా ఏడుస్తూ ఉంటారు. నెక్స్ట్ ఏమవుతుంది, ఏం జరగబోతుంది అని మీకు తెలియాలంటే నీ పెట్టే ప్రతి వీడియో చూస్తూ ఉండండి. Please do like, share, comment, subscribe చేయండి.